నేను మా ఇంటికి వెళ్తున్నాను వెళ్ళు క్యాబ్ బుక్ చేయాలా అదేంటి నువ్వు డ్రాప్ చేయవా నాకేం ఖాళీ లేదు డాడీకి నువ్వు డ్రాప్ చేస్తావని చెప్పాను ఇప్పుడు నువ్వు రాకపోతే ఆయన ఏమనుకుంటారు ఏమనుకుంటారు అనుకోని నేను ఏమైనా మీ డాడీలో ఖాళీగా ఉన్నానే అవును అందరూ నీలాగే బిజీగా ఉండరు కదా మనుషుని వాల్యూ తెలిసిన వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు ఏయ్ ఏంది నీ అలా పని చేసుకున్నా కనిపించట్లేదా ఎలా వెళ్తాను నువ్వు బిజీగానే ఉండు అన్నట్టు ఆ టేబుల్ మీద కవర్ పెట్టా చూడు హ్యాపీగా ఉంటావు ఏంటిది చదువు దేనికి నీ లైఫ్కి నా లైఫ్ కి సెట్ కావట్లేదు నాకు చాలా డ్రీమ్స్ ఉన్నాయి అయితే డైవర్స్ ఎందుకు నేను చాలా డిస్టర్బ్ గా ఫీల్ అవుతున్నా ప్లీజ్ అలా చేయకు నీకు తెలుసు కదా నీ నేను ఎన్ని సాక్రిఫైస్ చేశాను ఇంకేం చేయక్కర్లేదు హ్యాపీగా ఉండు ప్లీజ్ నువ్వు ఉండద్దండి ప్లీజ్ ప్లీజ్ అండవండి వెళ్ళరు హా సార్ అది కాదు హే ఫోన్లో బాస్ ఇది నా లైఫ్ ఫోన్లో బాస్ ఇది నా లైఫ్ ఓకే సార్ ఎలా జరిగిందిరా అసలు ఆ రోజు వచ్చిందిరా స్టీరింగ్ ఫాస్ట్గా తిప్పేసరికి కంట్రోల్ తప్పింది ఒంటరిగా ఎందుకు శ్వేత ఈ మొహం బెట్టింగ్ పిలవాలరా తను చాలా బాధ పెట్టా అయినా నాకు తెలియ జరగాలరా ఒంటరితనం ఎంత బాధగా ఉంటుందో నాకు ఇప్పుడే అర్థమవుతుంది సరేరా జాగ్రత్త ఏదైనా కావాలంటే కాల్ చేయం నాకు టైం అవుతుంది నేను బయలుదేరుతా మరి నువ్వు వస్తావని అనుకోలే శ్వేత రాకుండా ఎలా ఉంటాను ప్రేమించాను కదా సారీ శ్వేత నేను ఇంకెప్పుడు పెట్టను ఒకసారి కాల్ చేసి చెప్తే ఏమవుతుంది చేయాలని అనిపించింది కానీ నిన్న ఒకసారి కూడా సరిగ్గా పట్టించుకోలేదు ఇప్పుడు అవసరానికి కాల్ చేస్తే నువ్వేమనుకుంటావా అని ఏమంటాను భార్యాభర్తలు అన్నాక ఒకరికొకరు తోడుగా ఉండటమే కదా జాబ్ కూడా పట్టించుకోలేదు నిన్న మాట్లాడి చాలా అన్నాను నీకు కోపం రాలేదా పర్సనల్ లైఫ్ ప్రొఫెషనల్ లైఫ్ రెండు బ్యాలెన్స్ చేయటమే కదా ఒక మనిషి రెస్పాన్సిబిలిటీ ఏదేమైనా మళ్ళీ కలిసి ఉండటానికి ఇది ఒక అవకాశం అనుకుందాం సారీ శ్వేత నేను ఇంకెప్పుడు బాధపెట్టినా చూడు జస్ట్ అట్లా వచ్చిన స్కూల్ సెంట్రల్ బ్యాక్గ్రౌండ్ స్కోర్లో వేసుకోవడానికి వాటిలోకి ఉండాలి కదా ఆ అయ్యా అయ్యా అని ఒకటి వేయాలి వార్ ఓ ఇది కనిపెట్టింది అరే వాడు రండి రా వింటిడిని తీసుకురండ్రా